హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు వచ్చి ఫాదర్స్ డే సందర్భంగా రూప ఏర్పాటు చేసిన వేడుకలో రాజు కూడా పాల్గొంటాడు. హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పి రూప రాయడంతో అది చూసిన ప్రతాప్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. రూప ప్రతాప్ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకొని వెంటనే రాజుకి సైగ చేయడంతో రాజు కూడా వచ్చి ప్రతాప్ కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి పెద్దయ్య, నేను ఎటువంటి తప్పు చేయలేదు, మీకు తెలియకుండా ఆ అమ్మాయి గారి మెడలో తాళి కట్టడం తప్ప. ఆ రోజు నేను గౌతమ్ బారి నుంచి రూపని కాపాడటానికి మాత్రమే అలా చేశాను. ఎప్పుడు నేను మీకు శిష్యుడినే పెద్దయ్య అని చెప్పి ప్రతాప్ కాళ్ళ మీద పడి వేడుకుంటూ ఉంటాడు రాజు. మరి నిజంగా ప్రతాపిక రాజును క్షమించి రూప రాజుల బంధాన్ని ముందుకు కొనసాగించమని చెప్పబోతున్నాడా? అసలు రూపతో రాజుకి సంబంధం లేదని చెప్పబోతున్నాడా? ఒకవేళ రాజుని ప్రతాప్ అల్లుడిగా ఒప్పుకుంటే విజయాంబిక అలాగే ముత్యాలు ఏం చేయబోతున్నారు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక కోర్టులో తీర్పు రాజు ఎటువంటి తప్పు చేయలేదని ఇవ్వడం, దీపక్ని ఇక జైలుకి పంపించడంతో విజయాంబిక చాలా బాధపడుతూ ఉంటుంది. ముత్యాలు ఇక రూప చేసిన మేలు మర్చిపోలేనని రూపకి thanks చెప్పడంతో అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఎటువంటి తప్పు చేయని నా కొడుకుని అనవసరంగా ఇరికించాలని చూశారు. దేవుడు ఉన్నాడు కాబట్టి నా కొడుకు బయటకు వచ్చాడు. చిన్నప్పటి నుంచి మీ కళ్ళ ఎదుటే పెరిగిన నా కొడుకు ఎటువంటి వాడో తెలుసుకోలేకపోయారా? అయినా మీకు అంత ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఎలా ఉంది అని చెప్పి ముత్యాలు నోటికొచ్చినట్టు ప్రతాప్ని అనడంతో అప్పలనాయుడు ఈ విధంగా అంటూ ఉంటాడు. ముత్యాలు, ఇప్పుడు ఎందుకే గొడవ? మన రాజు ఎటువంటి తప్పు చేయలేదని అందరికీ తెలిసింది కదా. పెద్దయ్య మీరిక వెళ్ళండి. ముత్యాలు నువ్వు ఆగవే అని చెప్పి అంటూ ఉంటే, మన కొడుకు చేయని తప్పుకి ఇరికించాలని చూశారు కదయ్యా, ఆ కడుపు మంటతోనే ఇలా మాట్లాడుతున్నాను. నా కొడుకు ఎప్పుడు ఎటువంటి తప్పు చేయడని ఆయన మనసాక్షికి తెలిసినా కూడా ఎందుకు ఇలా కోర్టులో తప్పుడు సాక్ష్యాలు చెప్పి నా కొడుకుని ఇరికించాలనుకున్నారో నాకు తెలియదు అని చెప్పి ముత్యాలు అంటూ, మీకంటే మీ కూతురే నయం కదా, చిన్నప్పటి నుంచి అమ్మాయి గారిని ఎటువైపు వెళ్లకుండా కాపలా కాసిన విశ్వాసం గుర్తుపెట్టుకొని మరీ రాజుని ఈరోజు బయటకు వచ్చేలా చేసింది. అమ్మ రూప, చిన్నదానివో పెద్దదానివో పక్కన పెడితే నేను అన్న మాటల్ని పక్కన పెట్టి నువ్వు నా కొడుకు కోసం ఈరోజు ఇంత పోరాడావు, నీకు చేతులెత్తి మొక్కాలని ఉందమ్మా అని చెప్పి ముత్యాలు మాట్లాడుతూ ఉంటే రాజు, అప్పలనాయుడు అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. విజయాంబికకు మాత్రం బాగా కోపం వస్తూ ఉంటుంది. నా కొడుకుని జైలు పాలు చేసి మీరంతా ఎలా సంతోషంగా ఉంటారో నేను కూడా చూస్తాను అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది ముత్యాలు. ఇకపోతే జైల్లో దీపక్ చాలా బాధపడుతూ ఉంటాడు. విజయాంబిక ఇక జైలుకి వస్తుంది. జైలుకి వచ్చి ఈ విధంగా అంటూ ఉంటుంది, నాన్న దీపక్, నిన్ను ఇటువంటి పరిస్థితిలో చూడటానికే నేను ఇంకా బ్రతికుంది. నువ్వు ఎందుకు ఇలా చేసావో నాకు అర్థం కావట్లేదు. చేసే ప్రతి పని కూడా ఆలోచించి చేయమని ఎన్నిసార్లు చెప్పినా కూడా సొంత నిర్ణయాలతో ఈ విధంగా చేసి తీసుకొస్తున్నావు. అయినా నీకు ఎందుకు అర్థం కావట్లేదు, నాకు అంతు పట్టట్లేదురా, ఎందుకు ఇలా చేసావు అని అంటూ ఉంటే అది నాకు కూడా అర్థం కావట్లేదు మమ్మీ. అసలు ఆ మందారం ఎలా బ్రతికి తిరిగి వచ్చిందో నాకు ఇప్పటికీ అంతు పట్టట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇలా అంటూ ఉంటుంది విజయాంబిక, ఏది ఏమైనా ఆ రూప మనల్ని బురిడి కొట్టించి మరి మందారాన్ని తీసుకొచ్చి సాక్ష్యం చెప్పించింది దీపక్. మనమిక ఏం మాట్లాడుకున్నా లాభం లేదు, ఏదో ఒక లాయర్ని పట్టుకొని నిన్ను ఖచ్చితంగా బయటకు తీసుకొస్తాను దీపక్ అని చెప్పి అంటూ ఉంటే నువ్వేమీ బాధపడకు దీపక్ అని చెప్పి ముత్యాలు ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత దీపక్ ఇలా అంటూ ఉంటాడు, ఆ రాజుగాడు అడ్డు తొలగిపోయింది, ఈ మందారం అడ్డు తొలగిపోయింది, ఇక రూప నాదే అనుకున్నాను, కానీ అదే రూప ఆ మందారాన్ని తీసుకువచ్చి ఆ రాజుగాడిని విడిపించి నన్ను జైలు పాలు చేసింది. రూప నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత రాజుకి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకొని వెళ్తారు. ఎవరి కళ్ళు పడ్డాయో ఏమో, ఆ రోజు ఇంట్లో నుంచి మంచిగానే వెళ్ళిన నా కొడుకు జైలు పాలయ్యాడు. ఆ రూపే సమయానికి రాకపోతే ఈరోజు నా కొడుకు బయటకు వచ్చేవాడు కాదు అని చెప్పి రూపని పొగుడుతూ ఉంటే, చెప్పాను కదా ముత్యాలు, అమ్మాయి గారు ఎప్పుడు రాజుని ఒక కంట కనిపెడుతూనే ఉంటారు, రాజుని సంతోషంగా చూసుకోవాలని ఎప్పుడూ అనుకుంటూనే ఉంటారు. అమ్మాయి గారు ఉన్నంతకాలం మన రాజుకి ఎటువంటి అడ్డంకులు ఉండవు. అమ్మాయి గారు ఎప్పుడు కంటికి రెప్పలా రాజుని కాపాడుకుంటూనే ఉంటారు ముత్యాలు అనగానే, ఏమయ్యో మన కొడుకుని కాపాడింది నిజమే, thanks చెప్పాను కదా, అంతటితోనే వదిలేయాలి, ఇంకా అమ్మాయి గారు అమ్మాయి గారు అని చెప్పి నెత్తిన పెట్టుకోవాలని చూడొద్దు అని చెప్పి ముత్యాలు అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. రాజు చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే రూప ఈ విధంగా రాజుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. రాజు, రేపు ఫాదర్స్ డే కదా, నాన్నకి సర్ప్రైజ్ ఏమైనా ఇద్దామనుకుంటున్నాను. నువ్వు కూడా గుడికి వస్తే నాన్నని క్షమాపణ అడిగి మనం ఇక ఇద్దరిని కూడా అర్థం చేసుకోమని నాన్నని అడుగుదాం రాజు అనగానే, సరే అమ్మాయి గారు ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఈ విధంగా రూపతో రాజు అంటూ ఉంటాడు. ఇక ఉదయాన్నే ఫాదర్స్ డే సందర్భంగా రూప నిద్రలేచి దేవుడికి పూజ చేస్తుంది. హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పి ప్రతాప్కి చెప్పకుండానే తనకి నేరుగా సర్ప్రైజ్ ఇవ్వాలని గుడిలో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది రూప. వెంటనే నాన్న గుడికి వెళ్దామా అనగానే, ఏంటమ్మా ఈరోజు స్పెషల్ అని చెప్పి అంటూ ఉంటే, స్పెషల్ ఉంది నాన్న, గుడికి వెళ్తే అక్కడ మీకు తెలుస్తుంది అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి సుమ అలాగే చంద్ర అందరూ కూడా గుడికి బయలుదేరి వెళ్తారు. అక్కడ గుళ్ళో అడుగు పెట్టగానే హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని రాసి ఉండడం చూసి ప్రతాప్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. రూప దగ్గరికి వచ్చి ప్రతాప్ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటూ వెంటనే ఇక రాజుకి సైగ చేయడంతో అక్కడే ఉండి చూస్తున్న రాజు కూడా వచ్చి ప్రతాప్ కాళ్ళను గట్టిగా పట్టుకుంటాడు. ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ప్రతాప్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటే రాజు ఇలా అంటూ ఉంటాడు, పెద్దయ్య నన్ను క్షమించండి పెద్దయ్య, నన్ను క్షమించానంటే తప్ప నేను పైకి లెగను పెద్దయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఈలోపు శ్వేత తన తల్లిదండ్రులతో కలిసి గుడికి వస్తుంది. అది చూసిన రూప షాక్ అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక అలానే ఉండిపోతారు. వెంటనే చెప్పండి పెద్దయ్య, మీరు క్షమించాను అంటే తప్ప నేను పైకి లెగను పెద్దయ్య అని చెప్పి అంటూ ఉంటే రాజు ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోతాడు. ప్రతాపిక అలానే చూస్తూ ఉంటాడు. అన్నయ్య రాజుని క్షమించానని చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి చంద్ర నువ్వు కూడా అని అంటూ ఉంటే, లేదు మీరు ఖచ్చితంగా క్షమించాను అని చెప్తే తప్ప ఈరోజు నేను మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు పెద్దయ్య అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడకుండా ప్రతాప్ అలానే ఉంటాడు. మరి ఇక కాళ్ళ మీద పడ్డ రాజుని క్షమించి మరి రూపరాజుల బంధాన్ని నిలబెట్టబోతున్నాడా? ప్రతాప్ కాళ్ళ మీద పడ్డ రాజుని చూసి మరి ముత్యాలు ఏం చేయబోతుంది? సీఎంకి కాబోయే అల్లుడు మరి మాజీ ఇక మినిస్టర్ కాళ్ళ మీద పడడంతో మరి ఇక ఏం చేయబోతున్నాడు? ఏం జరుగుతుంది?